Hi friends, welcome back to our channel. ఈరోజు మీరు చూడబోయే వీడియోలో వృషభ రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఒక్కొక్క నెలలో వారి జీవితం ఎలా ఉండబోతుంది అనే విషయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. వృషభ రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జనవరి నెలలో వృత్తి ఉద్యోగ పరంగా అనుకూల ఫలితాలు ఉంటాయి. అలాగే ఈ నెలలో మీరు ప్రారంభించే ప్రతి పనిలోనూ విజయాలను పొందుతారు. అలాగే ఈ రాశి వారికి ఫిబ్రవరి నెలలో ఒక స్త్రీ పరిచయం అవుతుంది. ఈమె కారణంగా వారు చేసే ఉద్యోగంలో అనుకూల ఫలితాలు పొందుతారు. అంతేకాకుండా మీరు ఆమెతో కలిసి పనిచేసే ప్రతి ప్రాజెక్టులోనూ సక్సెస్ని పొందుతారు. అలాగే ఈ రాశి వారికి మార్చి నెలలో వ్యాపారపరంగా ప్రతికూల ఫలితాలను పొందుతారు. అంతేకాకుండా ఈ నెలలో కొత్తగా భాగస్వామ్య వ్యాపారాలను ప్రారంభించడం కూడా మంచిది కాదు. అలాగే ఈ నెలలో ఈ రాశి గల భార్యాభర్తల మధ్య గొడవలు వచ్చే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఈ రాశి వారికి ఏప్రిల్ నెలలో కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. అంతేకాకుండా ఈ రాశి గల రాజకీయ నాయకులకు ఈ నెలలో ప్రతికూల ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ఈ నెలలో ఈ రాశి వారికి ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. అలాగే ఈ రాశి వారికి మే నెలలో అనుకూల ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. అంతేకాకుండా వీరికి ఈ నెలలో మానసిక ప్రశాంతత కూడా ఎక్కువగా ఉంటుంది. అలాగే ఈ రాశి వారికి జూన్ నెలలో పెండింగ్లో ఉన్న పనులన్నీ పూర్తవుతాయి. అలాగే ఈ నెలలో మీరు ప్రారంభించే ప్రతి పనిలోనూ విజయాలను పొందుతారు. అంతేకాకుండా ఈ రాశి వారు ఈ నెలలో కెరీర్ పరంగా ప్రతి విషయంలోనూ బాగా ఆలోచించి నిర్ణయాలను తీసుకోవడం మంచిది. అలాగే ఈ రాశి వారు జూలై నెలలో ఎంతో ఆత్మవిశ్వాసంతో ఉంటారు. అంతేకాకుండా వీరు వారి జీవితంలో వచ్చిన కష్టాలను ఈ సమయంలో ఎంతో ధైర్యంగా ఎదుర్కొని వారి జీవితంలో అనేక విజయాలను సాధిస్తారు. అలాగే ఈ రాశి వారికి ఆగస్టు నెలలో వృత్తి ఉద్యోగ పరంగా ప్రతికూల ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. అందువల్ల ఈ రాశి వారికి ఈ నెలలో మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. అలాగే ఈ రాశి వారికి సెప్టెంబర్ నెలలో తమ పాత స్నేహితులను కలుస్తారు. అలాగే వీరికి ఈ నెలలో వృత్తి ఉద్యోగ పరంగా మిశ్రమ ఫలితాలు ఉంటాయి. అలాగే ఈ రాశి వారు ఈ సమయంలో ఆరోగ్యపరంగా కొన్ని సమస్యలను ఎదుర్కొంటారు. అలాగే ఈ రాశి వారు అక్టోబర్ నెలలో ఫైనాన్స్ రంగంలో అనుకూల ఫలితాలను పొందుతారు. అలాగే ఈ రాశివారు ఈ నెలలో తమ కుటుంబ సభ్యులతోనూ జీవిత భాగస్వామితో సంతోషంగా గడుపుతారు. అలాగే ఈ రాశి వారికి నవంబర్ నెలలో ఆర్థిక పరంగా కొన్ని ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే వీరు ఈ నెలలో వృత్తి ఉద్యోగపరంగా మిశ్రమ ఫలితాలను పొందుతారు. అలాగే ఈ రాశి వారికి డిసెంబర్ నెలలో అనుకూల ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే వీరికి ఈ నెలలో ఆరోగ్యపరంగా కూడా ఇప్పటి వరకు ఉన్న సమస్యలన్నీ తగ్గిపోతాయి. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఇలాంటి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.